దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, మరి ఈ శుక్రవారం ఆరాధనలో మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ పత్రికను, కరపత్రికను చూడండి. ప్రభురాత్రి భోజనం ఎందుకు తీసుకోవాలి, తీసుకునటం వల్ల లాభమేమి అనే దానికి జవాబుగా చాలా విషయాలు దాన్ని రాసి కరపత్రికగా ముద్రించడం జరిగింది. అయితే ఈరోజు మనం ప్రార్థన చేద్దాం. దీన్ని దేవుడు అనేకమైన ప్రాంతాలకు ఈ పత్రికను తీసుకెళ్ళి అనేకులు సత్యాన్ని గ్రహించి వారు సర్వసత్యంలో నడిపించేటట్లుగా దేవుని యొక్క వెలుగు దీని మీద ప్రకాశించులాగున మనం ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రికి స్తోత్రాలు. దేవా, మీరు సెలవిచ్చిన విధంగానే ఈ పత్రికలు అనేది, పత్రిక పరిచర్య అనేది కూడా చేయడానికి మీ కృప చూపారు. దేవా, ఇది మొదలు నీ రెండవ రాకడ వరకు, మా పోకడ వరకు నిరాటంకంగా నీవు ఏ అంశాలనైతే మరి ముద్రించమంటారో వాటన్నిటిని కూడా ముద్రించి క్రైస్తవ సమాజానికి యేసు రెండవ రాకడలో ఎత్తబడ్డానికి సహాయపడేటట్లుగా ప్రతి అంశాన్ని ప్రభువా మీరే నీ రక్తము చేత ప్రతిష్ఠ చేసి, నీ వెలుగు చేత ప్రకాశింపజేసి, అత్యల్పుడైన నన్ను, నాతో పాటు ఉన్నటువంటి కొంతమంది సేవకుల్ని, మా విశ్వాసుల్ని ప్రభువా ఈ మహత్తరమైన కార్యములో మమ్మల్ని కూడా వాడుకోండి, వారిని కూడా వాడుకోండి. ఇటు భాగ్యం మీరు మాకు ఇచ్చినందుకు వందనాలు. ఇది మొదలు ప్రభా దాన్ని నీవే నీ వెలుగు చేత ప్రకాశింపజేసి ఆశీర్వదించి ప్రయోజనకరంగా మార్చమని నాయన దీని కొరకు మా బిడ్డలు సహాయం చేశారు. చాలామంది సహాయం చేసిన హస్తాలందరినీ కూడా దీవించు. ఇంకను మున్ముందు ఇటువంటి కార్యక్రమాలు చేయడానికై మీ కృప, మీ సహాయం మాకు అందించు. ఇప్పుడు నేరుగా వాక్యంలోనికి వెలుచుండగా నాతో మాతో మాట్లాడండి. పరమగీత గ్రంథములో నాయన 2వ అధ్యాయం 9వ వచనాన్ని ఈరోజు ధ్యానించవలసి ఉన్నది కాబట్టి ఇదివరకే 1వ అధ్యాయం 1వ వచనము నుండి దేవా ధ్యానిస్తూ 2వ అధ్యాయం 2:8 వరకు ధ్యానించడం వివరణ జరిగింది. ఇప్పుడైతే పరమగీత గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనాన్ని కూడా ధ్యానించి చదివి ముందుకు వెళ్ళడానికి నీ కృప, నీ ఆత్మాభిషేకము నాకు మాకు అనుగ్రహించి మహిమ పొందమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. తరువాత ఈ పత్రికలన్నీ మీకు ఇస్తాను, జాగ్రత్తగా చదివి స్టడీ చేసి అందరికి కూడా మీరు పంచిపెట్టండి, సరేనా? ఓకే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి పరమగీత గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనం చదువుతున్నా. నా ప్రియుడు ఇర్రివలేనున్నాడు, లేడి పిల్లవలేనున్నాడు, ఇదిగో మన గోడకు వెలిగానతడు నిలుచుచున్నాడు. ఇదండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇర్రివలే లేడి పిల్లవలే, ఇర్రంటి లేడి జింక దుప్పి. అయితే నా ప్రాణప్రియుడు ఎలాగైతే పరిగెడుతున్నాడో తెలుసా? ఎంత చక్కగా దుప్పి నీటి వాగుల కొరకు, అవునా? అలాగేంటంటే తన ప్రియమైన సంఘము కొరకు ఆశపడుతూ భూమి మీద సూలమ్మితి సంఘము కొరకు చాలా స్పీడ్గా పరిగెడుతున్నాడు ఆయన, స్లోగా కాదు. అందుకే ఆమె అంటుంది, నా ప్రియుడు ఇర్రివలేనున్నాడు, లేడి పిల్లవలేనున్నాడు. గంతులు వేసి గంతులు వేసి గంతులు వేసి, 8వ వచనం చూసాం కదా, ఏమో గంతులు వేయచ్చు కొండల మీదను ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. ఎవరి కోసము? నా ప్రియుడు నా కోసం వస్తున్నాడు అని ఒక భక్తుడు లేదా సంఘము లేదా సూలమ్మితి కన్యక వధువు సంఘం అంటుంది. చాలా స్పీడ్ అండి. అయితే ప్రియులారా, అంత దూరం నుండి ఆయన పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చినటువంటి ఆయన ఎందుకో కాస్త దూరంలో ఆగిపోయాడంతే. కాస్త దూరంలో ఆగిపోయాడు, రాలేదు లోపలికి. అందుకే అదిగో మన గోడకు వెలిగా నతడు నిలుచున్నాడు. నిలబడ్డం ఏంటి అక్కడ? రావాలిగా. ఎంత దూరము నుండి పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ లేడిలా జింకలా ఇర్రిలా వచ్చిన నా ప్రాణప్రియుడు కాస్త దూరంలో ఆగిపోయాడు. ఎందుకు ఆగిపోయాడో మళ్ళీ ఆమె చెప్తుంది, అదిగో మన గోడకు వెలిగా నతడు నిలుచున్నాడు. ఆయన వచ్చాడు కానీ వచ్చి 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 లోపలికి వచ్చేస్తును, నా దగ్గరకు వచ్చేస్తును, కానీ నా దగ్గరకు రానివ్వకుండా నేను అడ్డుపడ్డాను. మనమే అడ్డుపడ్డామట. మనమే అడ్డుపడ్డాం ఏంటి? మన గోడ అంటుందామే. ఏ గోడ అండి? మన గోడ. చూసారా ప్రియదేవుని బిడ్డలారా, మన గోడ. ఆయన మన గోడకు వెలిగా అతడు నిలుచున్నాడు. ప్రియులారా, ఇక్కడ ఆయన ఎందుకు నిలిచిపోయాడు లోపలికి రాకుండా అంటే, మనమే ఆయన రాకుండా ఒక గోడను కట్టాం, అందుకని ఆయన రాడు. ఏంటి గోడ?
ఏంటి గోడ? పరలోకాన్ని విడిచి, తండ్రి వక్షస్థలాన్ని విడిచి, మనల్ని ప్రేమించి ఎంతో దూరం నుండి ప్రయాణం చేసినటువంటి నా ప్రాణప్రియుడైన యేసయ్య ఇంకాస్త దూరంలో నిలుచుండిపోయాడు. గోడకు అవతల నిలుచుండిపోయాడు. ఎందుకంటే మనము ఒక గోడ కట్టించుకున్నాం. ఆ గోడ దాటని రాడు. ఏంటి గోడ అంటే, గోడ అనగా నిజానికి ఒక భూభాగాన్ని రెండుగా విభజించేది. అవునా కాదా? ఒకే భూభాగం ఉందండి, ఒక ఎకరం, ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు, వాటాలు పంచుకున్నారు, నీది సగం నాది సగం అనగానే ఏమవుతుందండి, ఒకే భూమి మధ్యలో గోడ వేసరికి రెండు భాగాలు అయిపోద్ది. అవునా కాదా? గోడ అనగా ఒక భాగాన్ని రెండుగా విభజించేది, అంటే వేరు చేసేది. మరో భూభాగంలో ఉన్న వారు ఈ భూభాగానికి రాకుండా అడ్డగించేదే గోడ. ఈ సైడ్ ఉన్న వాళ్ళు అటు వెళ్ళకుండా అడ్డగించేదే గోడ. అర్థమైందండి? గోడ అనగా ఒక భూభాగాన్ని రెండుగా విభజించేది, వేరుగా చేసేది. గోడ అనగా ఈ భూభాగంలో ఉన్నవారు అటు వెళ్లకుండా అడ్డగించుట, ఆ భూభాగంలో ఉన్నవారు ఇటు రాకుండా అడ్డగించేదే గోడ. అటువంటి గోడ ఈ రోజున మనం కట్టుకున్నామట. ఏంటంటే పిల్లారా గమనించండి, ఆత్మ సంబంధమైనటువంటి వధువు సంఘములోనైతే ఈ విభజనలు, వేరు చేయబడ్డాలు, అడ్డగించడాలు ఏమీ లేవు. ఆత్మ సంబంధమైనటువంటి సంఘముగా దేవుడు మనల్ని చూస్తున్నప్పుడు భూమి మీద ఉన్న సంఘమంతా కూడా ఏకంగానే ఉన్నారు. అమెరికా సంఘం వేరు, రష్యా సంఘం వేరు, ఉక్రెయిన్ సంఘం వేరు, నార్త్ కొరియా, దక్షిణ కొరియా, లేదనుకుంటే ఇంగ్లాండు, ఐర్లాండు, శ్రీలంక, భారతదేశ సంఘాలన్నీ వేరు వేరు కాదు. ఆయన సకల కాలాలలో సకల ప్రాంతాలలో తన భక్తులందరినీ కూడా తన వధువు సంఘములో తనలో ఏక శరీరముగా చేసుకుంటున్నాడు. ఆత్మీయంగా అలా చూస్తున్నాడు. అంతా నా సంఘమే కదా, అంతా నా వధువు సంఘమే కదా అనుకొని ఆయన తన ఆత్మీయ దృష్టితో చూస్తున్నాడు, సంతోషిస్తున్నాడు. కానీ దృశ్య రూపములో ఉన్న ఈ సంఘం ఇప్పుడు మనకు కంటికి కనిపించే భక్తుల సంఘం ఎలా ఉందనుకుంటే, ప్రియమైన బిడ్డలారా, సంఘాలకు సంఘాలకు మధ్య గోడలు కట్టుకున్నాం. ఈ గోడలు కావండి, ఈ గోడలు కావు. ఈ యొక్క ఇటుక, సిమెంటు, పాలరాతితో కట్టినటువంటి ఈ గోడలు కాదు.
భూమి మీద ఉన్నటువంటి భక్త సంఘము, కంటికి కనిపించే వధువు సంఘము గోడలు కట్టుకున్నాయి. ఎలాగనుకుంటే చాలామంది క్రైస్తవ డినామినేషన్లో కొన్ని సంస్థలు ఉన్నాయి. ఆ పేర్లు నేను యూట్యూబ్లో చెప్పను, కానీ మేమే భక్తి గల సంఘము, మేమే దేవునికి నచ్చే మెచ్చే సంఘము, వాళ్ళు ఉన్నారు కదా, ఆ సంఘము దేవుడికి నచ్చదు అని వీళ్ళే డిసైడ్ చేసి తమకు తాముగా హెచ్చించుకుంటూ ఇతరులకేమో చిన్న చూపు చూస్తూ తృణీకరించేటటువంటి స్వభావం కలిగి, అంటే మీ ప్రార్థనలు దేవుడు గొప్పగా వినడు, మా దేవుడు ఎప్పుడూ మాతో ఉంటాడు, మా ప్రార్థనలు ఉంటాడు, ఎందుకంటే మేము చాలా భక్తిగా పరిశుద్ధతతో దేవుని కొరకు జీవిస్తున్నాం కాబట్టి అనేటటువంటి ఆత్మీయ గర్వముతో కొందరుండి ఆత్మీయ గర్వం అనే గోడలు కూడా కొందరు కట్టుకుంటారు. దాంతోపాటుగా కాస్త భక్తిలో బలహీనంగా ఉన్నవారిని చూసి వాళ్ళు పెద్ద భక్తిపరులు కాదు, నామకార్థ క్రైస్తవులు, వాళ్ళ వల్ల దేవునికి ప్రయోజనమేమో ఉండదు, మా వల్ల అయితే దేవుడికి మేమంటే చాలా ఇష్టము అనుకునేటటువంటి ఈ భేదాభిప్రాయాలనే గోడలు కట్టుకున్నారు. అర్థమవుతుందండి? ఏం గోడ అండి ఇది? ఈ గోడ. మరికొన్ని అయితే కొన్ని డినామినేషన్లు అనే గోడలు అన్నమాట. బాప్టిస్టోలని, పెంతుకోస్తోలని, లూథరనని, సిలోని పెంతుకోస్తని, అర్థమవుతుందండి? ఇలా ఇండిపెండెంట్ సంఘాలని ఏం చేస్తున్నారంటే కొన్ని గోడలు కట్టేసుకొని ఒకరికి ఒకరు ఐక్యత లేకుండా మీ సంఘానికి మా సంఘానికి మధ్య ఒక డినామినేషన్ అనే గోడ కట్టుకున్నాం. కాబట్టి మేము ఎవరైనా ఊరు దాటి, ఈ ఊరు దాటి ఏదైనా సంఘానికి వెళ్ళారనుకో, మా శాఖ వారు ఎక్కడున్నారు, మా చర్చికి సంబంధించిన వాళ్ళు ఎవరున్నారు అని వెతుక్కుంటూ వెళ్తుంటారు. అర్థమవుతుందండి? ఎప్పుడూ కలవరు వీళ్ళు, కలిసినా అంతంత మాత్రానే. అర్థమవుతుందండి? ప్రేజులాడు కూడా కొందరు చెప్పరు ఒకరికి, ఒక సంఘస్థులకు మరో సంఘస్థులు ప్రేజులాడు చెప్తాం, వాళ్ళ పాపాలతో మేము పాలిభాగస్తులు అయిపోతాం కాబట్టి ప్రేజులాడు చెప్పకూడదని నేర్పిస్తారు. అయ్యో ఆ తెలియనోడు ఏమంటాడు, ఇదేంటి చిరునవ్వుతో ప్రేజులాడు ఏసై, మరి దేవుని బిడ్డలం కదా, ప్రేజులాడు చెప్పుకోవాలి కదా, చెప్పినా కూడా మొహం తిప్పించుకుంటారేంటి? ఏం గోడలండి ఇది? మత శాఖలనే గోడలు, డినామినేషన్లు అనే గోడలు. అందుకే యూనిటీ లేదు. ఆయన ఎంత దూరం నుంచి వచ్చాడు, తీరా చూసేసరికి మనకు మనమే భక్తులందరూ భూమి మీద అన్ని సంఘాల్లో ఈ డినామినేషన్లో గోడలు కట్టుకున్నారు.
ప్రియమైన బిడ్డలారా, ఇంకా దాంతోపాటుగా క్రైస్తవుల్లోనే మళ్ళీ వేరే రకమైన గోడలు కట్టుకున్నారు. ఒక సంఘంలోనే ఉంటారు, ఒక సంఘంలో ఉంటూనే మరి ఇంకొక రకమైన గోడ కట్టుకుంటారు. ఏంటా గోడ అంటే కుల గోడ, కులమనే గోడ. అర్థమవుతుందండి? ఒక సంఘంలో ఉంటారు, ఒక కాపరి కింద ఉంటారు, ప్రతి ఆదివారం చేరుతారు. తక్కువ ఎక్కువ కులస్తులను చూస్తారు కదా, వాళ్ళల్లో ఒకవేళ పిల్లల్ని పెళ్లి చేయడానికి పెళ్లి సంబంధాలు ఏది దిగితే, బాబు మా కులపోలు ఎవరంటే చూడండి, అర్థమైందండి? మా కమ్మోళ్ళు కమ్మోళ్ళకే చేసుకుంటాం, మా రెడ్డి వాళ్ళు రెడ్డి వాళ్ళకే చేసుకుంటాం, మా వైశ్యాస్ వైశ్యాసనే చేసుకుంటాం. మరి పలానా ఆ చిన్న క్యాస్ట్ ఉందండి, ఎస్సీ ఎస్టీ అంటే అంతొద్దు, క్రైస్తవులు కదా అంటే ఏ గోడలు కట్టుకున్నారండి వీళ్ళు? కులాలనే గోడలు కట్టుకున్నారు. అర్థమైందండి? ఎన్ని గోడలు, ఎన్ని రకాలైన గోడలు కట్టుకున్నారో ఈ వధువు సంఘములో. తర్వాత పిల్లరా, వ్యక్తి ఆరాధన మూలంగా ప్రాంతీయపరమైనటువంటి గోడలు కూడా. అయ్ ఆ వ్యక్తి మావాడండి, మావాడు, అక్కడికి ఎందుకు, మావాడు మన కులపోడు కాబట్టి అందరూ ఒక దగ్గర ఆరాధన చేసుకుందాం. ఇది ప్రాంతీయ అభిప్రాయాలు, ప్రాంతీయ పిల్లర అభిమానం అనే గోడలు అండి. కడపడని మనోడు కడప నుంచా, అయితే రండి, మీరు కడప కదా, మేము కూడా, మీరు తెలంగాణ, మేము తెలంగాణే, రండి చేసుకుందాం, వాళ్ళతో కలవద్దు. తెలంగాణ వాళ్ళందరూ కూడా ఆంధ్రాలోకి వస్తే ఓ 10 మంది ఉంటే వాళ్ళు సపరేట్ అయిపోతున్నారు. అర్థమవుతుందండి? ఇలాగా ప్రాంతీయ అభిమానం అనే గోడ, కులం అనేటటువంటి గోడ, డినామినేషన్ అనే గోడ, మేమే భక్తిపరులం అనేటటువంటి గోడ, ఇలా ఎన్నో రకాలైనటువంటి గోడలు కట్టుకొని వారు దేవానికి స్తోత్రాలు, నా ప్రియుడా త్వరగా రా, యేసయ్యా త్వరగా రా అంటే ఆయన రాడు, రాడైనా. ప్రియులారా, ఇటువంటి గోడలంటే మన ప్రాణప్రియుడైన యేసయ్యకు ఇష్టం ఉండదు. అర్థమైందా? ఇటువంటి గోడలు, ఈ కుల గోడలు, ప్రాంతీయ గోడలు, అర్థమైందండి? ఈ భక్తిలో గొప్ప, భక్తిలో తక్కువ, మా ప్రాంతపు వాడు, మా డినామినేషన్ వాడు అని ఈ గోడలు కట్టుకున్న వాళ్ళంటే అసలు ఆ గోడలంటే యేసయ్యకి ఇష్టం ఉండదు. అరే అంత దూరం నుంచి మిమ్మల్ని తీసుకెళ్దామని వస్తే, మిమ్మల్ని చూద్దామని వస్తే ఈ గోడలు కట్టుకున్నారండి అయ్యా మీరు.
ఈ గోడలు కట్టుకున్నారేంటి అనుకుని ఎక్కడున్నారట ఆయన? ఎక్కడున్నారండి? చదవాలి. అదిగో మన గోడకు వెలిగానతడు నిలుచున్నాడు. ప్రియమైన బిడ్డలారా, ఇటువంటి గోడలంటే మన ప్రాణప్రియుడైన యేసయ్యకి ఇష్టం లేదు కాబట్టి ఏం చేశాడో తెలుసు? ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14వ వచనం ఒకసారి చదవండి. చదువుతున్నారా? ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనం.
ఆయన మన సమాధానమై మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ చూసారండి? విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టాడు.
పడగొట్టి
మన ఉభయులను.
ఏకము చేసి.
హల్లెలూయా. ఇటు యూదులకు ఇటు అన్యజాతి వారికి ఇది ఉండదండి ప్రియులారా, సహవాసం ఉండదు. ఆ కారణం చేతనే పేతురు యొక్క నిశ్చితాభిప్రాయం ఏంటో తెలుసా? అపోస్తుల కార్యం 10వ అధ్యాయంలో చూస్తే, నువ్వు ఎలవయ్యా పలానా కొర్నేలి ఇంటికి అని చెప్తే, ఇదేంటి నాయన అన్యజాతి వానితో నేను సహవాసం చేయడమైన. ఒకసారి 10:28 చదవండి. 10:28 అపోస్తుల కార్యం.
అప్పుడు అతడు అన్యజాతి వారితో సహవాసం
అన్యజాతి వానితో సహవాసము చేయుటయైనను అట్టి వానిని ముట్టుకునుటయైనను యూదులకు ధర్మం కాదు.
చేయుటైనను అట్టి వారిని ముట్టుకొనుటైనను యూదులకు ధర్మం కాదని.
అన్యజనులు ముట్టుకోరు, సహవాసం చేయరు, వాళ్ళు వేరు వీళ్ళు వేరు. కానీ యేసయ్య వచ్చి ఏం చేశాడండి? ఏం చేశాడట? ఎఫెసీ 2 తన శిలువ రక్తము చేత మన మధ్య ఉన్నటువంటి ఆ గోడ, అడ్డు గోడను పడద్రోసి మన ఉభయులను ఏం చేశాడట? ఏకం చేశాడు. హల్లెలూయా. గోడలంటే ఆయనకి ఇష్టమండి? ఇష్టం ఉండదండి. పో పో అంటాడు ఆయన, రాడు ఆయన. ఆయన మధ్యలో ఉన్న అడ్డు గోడలను తొలగించి ఏకం చేస్తాడు, ఐక్యం చేస్తాడు. ఈ రోజుల్లో ఎన్నో ఫెలోషిప్లు ఉన్నాయి, ఎన్నో మందిరాలు, ఎన్నో సంఘాలు ఉన్నాయి. కానీ ఆ సంఘాల మధ్య, ఆ సేవకుల మధ్య, ఆ విశ్వాసుల మధ్య కూడా సంబంధాలు ఉండవు. ఎందుకో తెలుసా? మేము గొప్పవాళ్ళం, మీరు మంచోళ్ళు కారు, మీ సంఘం మంచిది కాదు, అక్కడ పరిశుద్ధాత్మ లేడు, మా అయ్యగారు పరిశుద్ధుడు, చాలా మంచోడు, దేవుడు లాంటోడు, మీ అయ్యగారేమో పలానా పలానా అనుకుని ఈ భేదాభిప్రాయాలతో ఉన్నంత వరకు యేసయ్యకు మనం ఇష్టపడం. ఆయన గోడకు వెలిగానే ఉంటాడు కానీ మన మధ్యకు రాడు. ప్రియా దేవుని బిడ్డలారా, గమనించండి, ఒక జాతికి మరో జాతి కలపడమే కాదు ఆయన.
ఒకప్పుడు దేవుడు లేని వారం మనం, దేవుడు గల ప్రజలు ఇజ్రాయెల్. కానీ యేసయ్య ఏం చేశాడంటే వచ్చి వాళ్లకు మనకు సమానంగా చేసి హోదా కల్పించాడు, ఐక్యం చేశాడు. అవునా కదా? అలాగనే దేవునికి మనకు మధ్య ఉన్నటువంటి గోడ ఎలాగా, ఆ గోడ ఎలా ఏర్పడిందో తెలుసా? ఆదాము ద్వారా దేవునికి మనుషులకు మధ్య ఒక పాపపు అడ్డుగోడ ఏర్పడింది. అర్థమైందండి? అప్పటి నుంచి దేవుడు ఆదామును మాట్లాడడానికి ఇష్టపడలేదు. కానీ యేసయ్య వచ్చి ఏం చేశాడండి? తన శిలువ రక్తము చేత మనల్ని తండ్రితో ఏం చేశాడండి? ఏకము చేశాడు. హల్లెలూయా. మన పాపాల వల్ల మనమే అడ్డుగోడ కట్టుకున్నాం. యెషయా గ్రంథం 59:1 చదవండి. యెషయా గ్రంథం 59:1.
రక్షింపనేరక
రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తము కొరచకాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు.
యెహోవా విననేరక ఆయన చెవులు మందము మీ దోషములు
మన దోషాలు మన పాపాలు
మీకును మీ దేవునికి
దేవునికి మనకు అడ్డుగోడగా ఉందన్నమాట. కానీ ఆ దోషాలు పాపాలు ఏం చేశారండి యేసయ్య? చెప్పాలి, మధ్యలో అడ్డుగోడను ఏం చేశాడండి? తన శిలువ రక్తము చేత దేవునికి మనకు మధ్య ఉన్న అడ్డుగోడను తొలగించి మనకు సంధి చేశాడు యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే పిల్లారా, మీకు గుర్తుందా? ఆయన శిలువ మీద తన ప్రాణము పెట్టినప్పుడు, చనిపోయినప్పుడు దేవాలయములో గుర్తుందా? పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్య ఏముంటుంది? అడ్డు తెర. ఏముంటుంది? అడ్డు తెర. అడ్డు తెరట పైనుండి కిందికి చినిగిపోయిందట. ఇంకా అడ్డెందుకు నాన్న? మీకు నాకు నా అడ్డును నా కుమారుడు తన స్వరక్తం ఇచ్చి దాన్ని చించేశాడు. ఇక అడ్డెందుకు? రండి డైరెక్ట్గా మీరు రావచ్చు, నా కుమారుని ద్వారా మీరు అందరూ రావచ్చు అనుకొని అడ్డు తెరను కూడా యేసయ్య కృపను బట్టి ఆ తెరను తొలగించి దేవుని దగ్గరికి వెళ్ళే త్రోవను యేసయ్య మనకు కలుగు చేశాడు. అందుకని యేసయ్యకు అడ్డుగోడలంటే ఇష్టం ఉండదు, చాలా చిర్రాకు. కానీ మనం మాత్రం ఆ అడ్డుగోడలన్నీ కట్టుకుంటున్నాం. కులం అనే అడ్డుగోడ, డినామినేషన్ అనే అడ్డుగోడ, ప్రాంతీయ వ్యక్తులనే అడ్డుగోడ, అర్థమైందండి? పరిశుద్ధులం మేమే, వాళ్ళందరూ కాదు, దేవుడు మమ్మల్నే కోరుకున్న వాళ్ళు కారు, పరిశుద్ధాత్మ దేవుడు మా సంఘంలో ఉండదు, మీ సంఘంలో ఉండదు. ఇలా లేనిపోని అడ్డుగోడలన్నీ కట్టుకొని ఆయన రానివ్వకుండా మనమే అడ్డు పెడుతున్నాం. అందుకే ఆయన ఎక్కడున్నాడట? అదిగో మన గోడకు వెలిగా అతడు నిలుచున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, గమనించండి, ఇక్కడ పేతురు తన అభిప్రాయాన్ని చెప్పాడైతే అన్యుల ఇంటికి కూడా నువ్వు వెళ్ళాలి పేతురు అని ఆయన ఒక దర్శనాన్ని దేవుడు చూపించి పేతురును ఒప్పించాడు. అపోస్తుల కార్యము 11వ అధ్యాయం 12 చదవండి ఒకసారి.
అప్పుడు ఆత్మ, నీవు భేదమేమియు చేయక
నీవు భేదమేమీ చేయొద్దు పేతురు,
వారితో కూడా వెళ్ళుమని
వాళ్ళతో పాటుగా వెళ్ళు అన్యజనుల దగ్గరికి, ఏం పర్వాలేదు. హల్లెలూయా. చూసారా, అడ్డుగోడలు తొలగించిన యేసయ్య. మనం అడ్డు పెడితే అక్కడ ఆగిపోతాడు ఆయన. ఏం మనుషులు రా బాబు, నేను కలలు కన్న నా సంఘం ఎలా ఉండాలనుకున్నాను, నేను కలలు కన్నటువంటి నా స్వప్న సుందరి సూలమ్మితి వధువు సంఘం ఎలా ఉండాలనుకున్నాను, తీరా వచ్చి చూసేసరికి వీళ్ళల్లోనే ఇన్ని రకాలైన అడ్డుగోడలా. ప్రతి బిడ్డలారా, అందుకే ఆయన గోడకు వెలిగా, మన గోడట, ఆయన గోడ కాదు, మనం కట్టుకున్న ఈ గోడలు. ప్రతిదిన బిడ్డలారా, ఇంకా గమనించండి, తెల్లవాళ్ళు కట్టే గుడి అమెరికాలో ఉంటుంది చర్చెస్, నల్లవాళ్ళు కట్టుకునే చర్చెస్ ఉంటారు. ఆ తెల్లవాళ్ళు చర్చ్ కట్టుకున్న గుడిలోకి తెల్లగున్నోళ్ళు వెళ్తారు, నల్లోళ్ళు వెళ్ళరు. వస్తే ఎందుకు వచ్చారు అంటారు. కానీ కొంతవరకు మారిందేమో నాకు తెలియదు. అర్థమవుతుందండి? ఒక జాతిపరమైనటువంటి సంఘాలు అక్కడ ఆ స్లమ్ ఏరియాక పలానా ఆ జాతి ఉంటారంటే అక్కడ మనం ఎందుకంటే, అర్థమైందా? స్వచ్ఛమైన బలమైన అద్భుతమైన వాక్యము పట్టి చెప్పిన ఆ కులపోడా. కాబట్టి వారికి సత్యం అర్థం కాదు, సత్యం గోచరం కాదు. యేసయ్య వారికి ప్రత్యక్షం అవడు. ప్రతిని బిడ్డలారా, సత్యము ఒక్కోసారి నీకు ఇష్టం లేని వారే నీ దగ్గర మోసుకొస్తారు. అరే బాబు, అతడు తెస్తున్నది సత్యమరా, సర్వసత్యమరా బాబు అంటే, అవును కానీ అతడంటే నాకు ఇష్టం లేదు అంటే సత్యాన్ని మనము వ్యక్తిని బట్టి దూరం చేసుకుంటుంటాం. కాబట్టి ఈ అడ్డుగోడలన్నీ కూడా యేసయ్యకు ఏమాత్రము ఇష్టము ఉండదు. ప్రజని బిడ్డలారా, ఈ రోజున ఎవరికైనా పిల్లల్ని చూడాలన్నా పిల్లల్ని ఇవ్వాలన్నా ఏం చేస్తారండి? రెడ్డికి రెడ్డే, కమ్మకు కమ్మే, కాపుకి కాపే, హడ్డికి హడ్డి, మాలకు మాల, మాదిగకు మాదిగ చూస్తున్నారు. ఏదో కొంతమంది ధన్యజీవులు కులాలను చూడరు కొంతమంది. కానీ ఈ రోజున ప్రియులారా, ఒక్క సంఘములోనే ఇలాంటి కుల భేదాలు, అడ్డుగోడలు కట్టుకుంటే ఇక యేసయ్య లోపలికి ఏమొచ్చేస్తాడు చెప్పండి? మళ్ళీ మా మధ్య ఉన్నందుకు ప్రభా నీ స్తోత్రాలు అంటారు. ఆయన ఏమో గోడకు అవతల ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అర్థమవుతుందండి? కాబట్టి పిల్లరా, ఈనాడు దేవుని వాక్యం విరివిగా ప్రకటించబడుతున్నది. సంఘాలు నానాటికి ఎక్కువ అయిపోతున్నాయి. ఎక్కడ పడితే అక్కడ కొత్త కొత్త సంఘాలు కట్టేస్తున్నారు. ఒక వీధిలో ఆ వీధంతా కలిపి ఒక 100 ఇళ్ళు ఉంటాయేమో, 100 ఇళ్ళకు 10 చర్చిలు ఉంటాయి. అక్కడ చర్చీలు తక్కువ లేదు, వాక్యము తక్కువ లేదు, బోధకులు రోజు రోజుకి ఎక్కువ మంది అయిపోతున్నారు. నువ్వు పాస్టరా, నేను పాస్టర్ను, కొత్త కొత్త పాస్టర్లు తయారవుతున్నారు. అయినా ఈ సేవా కార్యక్రమాలన్నీ కూడా ఈ అడ్డుగోడలను మాత్రము పడగొట్టలేకపోతున్నాయి. ప్రయోజనం ఏముంది ప్రియదేవుని బిడ్డలారా? అందుకే యేసయ్య తన సంపూర్ణమైన బలముతో, తన సంపూర్ణమైన మహిమతో సంఘం మీదకు రాలేకపోతున్నాడు. దానికి కారణము మనమే, మన అడ్డుగోడలే కారణం. అందుకే భూమి మీద ఉన్నటువంటి ఏ సంఘమైనా, సార్వత్రిక సంఘంలో ఎవరైనా సరే ఇటువంటి అడ్డుగోడలు పోయేటట్లుగా సత్యవాక్యమైన ఖడ్గము చేత ఎక్కడికక్కడే నరికేయాలి గోడలన్నీ. అప్పుడు ఏమవుతారండి? భూమి మీద ఉన్నటువంటి సంఘాలన్నీ కూడా ఏకాత్మ కలిగి ఒకే ఒక వధువు సంఘముగా మారుతారు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మనము యేసయ్య కోటి ఆశలతో ఈ భూమి మీదకు వధువు సంఘం దగ్గరకు వస్తే తీరా చూసేసరికి భూమి మీద ఉన్న దృశ్యరూపకమైన వధువు సంఘములో ఎన్నో అడ్డుగోడలు కట్టుకున్నారు. కానీ తన ఊహలో, తన ఆత్మీయ సంఘాన్ని, తన ఆత్మలో, తన ఆత్మీయ ప్రపంచ దృష్టిలో ఆయన చూసినప్పుడు, ఆత్మీయ దృష్టిని ఆత్మీయ ప్రపంచ దృష్టిలో ఆయన చూసినప్పుడు వధువు సంఘములు ఏ అడ్డులు లేవు. తీరా దృశ్య ప్రపంచంలోకి వచ్చి చూసేసరికి ఒక సంఘానికి మరో సంఘానికి పడదు. కొంతమంది విశ్వాసులు ఏం చేస్తారండి? ఏం చేస్తారు చెప్పండి? ఈ సంఘం నుంచి ఆ సంఘానికి, అక్కడ లేకుండా ఇంకో సంఘానికి, అక్కడ ఒక 6 మాసాలు మరో సంఘానికి, ఇలా కప్పల్లా అక్కడక్కడ గెంతుతూనే ఉంటారు. ఎక్కడ స్థిరంగా ఉండరు. వారు తమ జీవితాన్ని కట్టుకునేటువంటి అదో అడ్డుగోడ.
కాబట్టి ప్రియులారా, నా ప్రాణప్రియుడు ఇర్రి వలె, జింక వలె, దుప్పి వలె, లేడి పిల్ల వలె పరలోకాన్ని వీడి నా కొరకు ఎంతో గంతులు వేస్తూ కొండలు దాటి వస్తుంటే, నేను ఒకవేళ నా దగ్గరికి, నా సంఘానికి లేదా నా ఆత్మీయ జీవితంలోనికి రావడానికి నేను ఏ రకమైనటువంటి వ్యక్తిగతమైన గోడ కట్టుకున్నాను? భక్తిలో గర్వమా? కులం అనేటటువంటి అదొక గోడ, లేదా డినామినేషన్ అనే అదో గోడ, ఏ గోడ కట్టుకున్నా ఆ గోడని ప్రభువా, ఆ గోడను నీకు నాకు మరలా నువ్వు పడదోసిన గోడలన్నీ తిరిగి నేను లేవదీసి కట్టానంటే నేనెంత దౌర్భాగ్యుని ప్రభువా. ఈ గోడను కూలదీసి నాయన, కూలదీసి నీకు అడ్డుగా ఉన్న గోడలన్నీ పడదోసి మా మధ్యకి దిగిరానాయన అని షూలమితి కన్యక ప్రార్థించాలి. మనం ప్రార్థించాలి. తప్పకుండా దేవుడు మనల్ని అందరినీ కూడా ఏకం చేస్తాడు. ఏక మనస్సు అవుతాం, యేసయ్యతో పాటుగా ఏక శరీరం అయిపోతాం. ఎప్పుడు మనం అడగాలి, దేవుడు వాక్యం ద్వారా చూపించినటువంటి ప్రతి అడ్డుగోడను ఏం చేయాలి? అది పడద్రోయడానికి మనము ఇష్టపడాలి. ప్రార్థన చేద్దాం, తలలు వంచండి, ప్రార్థన చేద్దాం.